ఏమైతుంది ఎగ్జామ్ వచ్చినప్పుడు తర్వాత గుంజుతున్నాయని బాగానే ఎక్కుతున్నాయి మాకు చేనులకు.
అసలు ఆపే సమస్య లేదు. గాలి పెద్ద.
నమస్కారం. వికారాబాద్ జిల్లాలో గత వారం రోజుల నుంచి వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతున్నాయి. ఆ, దాదాపు అన్ని చోట్ల కూడా ఆ, ఆ, ఎక్కడైతే మనకి కల్వర్ట్స్ ఉన్నాయో, ఎక్కడైతే కాజ్వేస్ ఉన్నాయో అన్ని చోట్ల కూడా మా పోలీస్ సిబ్బందిని ప్లస్ మన పంచాయత్ సెక్రటరీస్ ఇంకా రెవెన్యూ సిబ్బంది అందరితో కూడా కోఆర్డినేషన్లో ఉన్నాము. ఆ, కొన్ని చోట్ల మనకు ఈ నస్కల్ వాగు కావచ్చు, పల్లిలో కొన్ని ఏరియాస్లో ఓవర్ఫ్లో అయింది. ఓవర్ఫ్లో అయినప్పుడు ఇమీడియట్గా పోలీస్ వారు గ్రామస్తులతో అండ్ పంచాయత్ సెక్రటరీ అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడైతే మనకు కాజ్వేస్ పైన ఓవర్ఫ్లో అవుతుందో అక్కడ ఇమీడియట్గా రోడ్డు కూడా బ్లాక్ చేయడం జరుగుతుంది. ప్రజల ప్రజలందరినీ కూడా రాకపోకలు లేకుండా అక్కడ బ్లాక్ చేసి వాటర్ మళ్ళా తగ్గిన తర్వాతనే, నీరు కంప్లీట్గా తగ్గిన తర్వాతనే మనం అలో చేయడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితిలో ఎక్కడన్నా ఓవర్ఫ్లో అవుతున్నా కూడా ప్రజలు ఇమీడియట్గా మీరు డైల్ హండ్రెడ్ సమాచారం ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఎక్కడ ఏ ప్రమాదం ఉన్నా దీని ద్వారా ఎవరు కూడా చిన్న పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఎటువంటి పరిస్థితిలో పెద్దవారి యొక్క సహకారం లేకుండా ఎక్కడ చిన్న గుంతల్లోకి వెళ్ళడం కానీ అట్లా కూడా వెళ్ళొద్దు. అండ్ చాలా చోట్ల కల్వర్ట్స్ దగ్గర చేపలు పట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి అది కూడా ఆ, ఈ చేపలు పట్టడం కూడా అట్లాంటివి కూడా ఎవరు చేయొద్దని మాన్సూన్ పీరియడ్లో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ప్ర ప్రజలందరూ కూడా ఆ, అప్రమత్తంగా ఉండాలి. ఇంకా మనకు కొన్ని రోజులు వర్షాలు పడే ఆ, అవ- ఆ, సూచన ఉంది, ఫోర్కాస్ట్ ఉంది. కాబట్టి ఎక్కడ ఏదన్నా ఓవర్ఫ్లో అయినా కూడా ఇమీడియట్గా పోలీసు వారు తెలియజేసినట్టు పోలీసు వారు అక్కడికి వచ్చి ఆ రోడ్ని టెంపరీగా బ్లాక్ చేసి వాటర్ కంప్లీట్గా రిసీడ్ అయిన తర్వాత మళ్ళీ రాకపోకలు మనము స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి దీనికి ప్రజలందరూ సహకరించాలి అండ్ అప్రమత్తంగా కూడా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.